A to Z YouTube మిత్రులు నమస్కారం. మన యొక్క ఛానల్లో ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని ఆన్లో పెట్టండి. పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది, మిస్ కాకుండా ఉంటారు. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి ఇతర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న WhatsApp నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క WhatsApp ఛానల్ లింక్ అనేది ఉంటుంది, జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం సెకండ్ హ్యాండ్ కార్ అతి తక్కువ ధరలో అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ వచ్చేసి మనకు 2014 సంవత్సరం ఎండింగ్కి చెందింది. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే మనకు మారుతి సుజుకి Wagon R company. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ లేదు. పేపర్స్ అన్ని ఫోర్స్లోనే ఉన్నాయి. దీనికి రీసెంట్గా ఇన్సూరెన్స్ మాత్రం వ్యాలిడిటీ అయిపోయింది. ఫైనాన్స్ గినాన్స్ ఏమీ లేదు. ఈ బండి యొక్క రీడింగ్ చూసుకున్నట్టయితే మనకు 1,13,000 మాత్రమే తిరిగింది. బండి ఎక్కువేం తిరగలేదు. సింగిల్ ఓనర్, వెల్ కండిషన్లోనే ఉంది బండి. ఈ బండి ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని మేడ్చల్ డిస్టిక్ కుబ్లతాపూర్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే 3,20,000 అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది. మన ఛానల్ తరపున వెళ్ళి బండి ఎవరన్నా తీసుకుంటే. బండి మాత్రం మంచి నీట్ కండిషన్లోనే ఉంది. ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్ నుండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు. Thank you.